మహిళా స్త్రీ శక్తి పథకం అమలుపై ప్రకాశం జిల్లా మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్లో మహిళా ప్రయాణికులతో ప్రకాశం జిల్లా ఆర్టీసీ రీజనల్ మేనేజర్ జి సత్యనారాయణ మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మహిళలకు కావాల్సిన సౌకర్యాలు కల్పించడానికి సిద్ధంగా ఉండాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. బస్సులలో ఎక్కి మహిళా ప్రయాణికులు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంటూ స్వయంగా వారిని వారితో మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఘాట్ రోడ్లో ప్రయాణానికి కూడా ప్రభుత్వం ఫ్రీ టికెట్స్ ఇవ్వమని తెలిపిందని, శ్రీశైలం, నంద్యాల వంటి ఘాట్ రోడ్డులో ప్రయాణించే మహిళలకు కూడా ఉచిత బస్సు ప్రయాణం వర్తిస్తుందని ఆయన తెలిపారు. మహిళలందరూ ఉచిత బస్సు పథకాన్ని వినియోగించుకోవాలని కోరారు. బస్టాండ్లో మహిళల ప్రయాణికుల కోసం టాయిలెట్స్, మంచినీరు వంటి అదనపు సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు ఆయన తెలిపారు. ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా గుర్తింపు కార్డు ఉంటే విధంగా చూసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో మార్కాపురం ఆర్టీసీ డిఎం నరసింహారావు, ఇతర ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్టార్ట్ చేయండి. మహిళా ప్రయాణికులకి విజ్ఞప్తి అండి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఐదు గంటలకు స్టార్ట్ చేసిన స్త్రీ శక్తి పథకం మీ అందరికీ తెలిసిందే. ఈ పథకంలో భాగంగా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ మన జిల్లా పరిధిలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడుతుంది. దీనికి సంబంధించి ఐడెంటిటీ కార్డు, ఏదైనా గుర్తింపు కార్డుని ఐదర్ ఓటర్ ఐడి, ఆధారు ఇటువంటి ఎనీ గుర్తింపు కార్డుని మీ ప్రయాణంతో మీతో పాటు ఉంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎక్కడైనా కానీ చిన్న చిన్న సమస్యలు తలెత్తితే స్థానిక అధికారులకు, డిపో మేనేజర్కి కానీ బస్ స్టేషన్ కంట్రోల్స్ కానీ మీకు కలిగిన అసౌకర్యాన్ని తెలియపరిస్తే దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఆర్టీసీకి సంబంధించి సిబ్బంది అందరికి కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం యొక్క విధి విధానాలు అందరికీ ట్రైన్ చేయటం జరిగింది. ఈరోజు Ongole bus station, Podili bus station, Markapuram bus station మూడు కూడా విజిట్ చేయడం జరిగింది. అలాగే మహిళా ప్రయాణికులతో మాట్లాడితే దాదాపు నైంటీ పర్సెంట్ ప్రయాణికులు ఐడి కార్డుతో రావటం జరిగింది. ఇంకా టెన్ పర్సెంట్ కొద్దిగా వారి దగ్గర లేకపోవటం కానీ, ఫోన్లో చూపెట్టడం కానీ ఇవి జరుగుతుంది. ఒక మీరు next trip next time travel చేసేటప్పుడైనా కానీ సరైన గుర్తింపు కార్డుతో వస్తారని ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం జిల్లా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మార్కాపురం బస్ స్టేషన్ వచ్చేపాటికి ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి ఇక్కడ ఎనిమిది ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ ఎనిమిది ప్లాట్ఫామ్స్లో కూడా తొమ్మిది ఫ్యాన్లు వర్కింగ్ కండిషన్లో పెడతాం జరిగింది. అలాగే టాయిలెట్స్ ఇప్పుడు జెంట్స్కి రెండు, లేడీస్కి రెండు ఉన్నాయి. వాటిని ఎక్స్టెండ్ ఇంకా పెంచే దానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాని మీద ప్రపోజల్స్ కూడా హెడ్ ఆఫీస్కి పంపడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల ఓపెన్ యూరినల్స్ వీటిని కూడా కొద్దిగా ఏ విధంగా అయితే డిస్మాంటిల్ చేసి వాటికి ఇంకా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ని మరింత మెరుగుదలగా తీసుకొచ్చేసేసి వాటర్ స్టాగ్నేట్ లేకుండా చేయడానికి మా సివిల్ ఇంజనీరింగ్ సిబ్బందితో ఈరోజు మార్కాపురం బస్ స్టేషన్ని సందర్శించడం జరిగింది. అలాగే కాంపౌండ్ వాల్ ఒకటి పెండింగ్ ఉంది. కాంపౌండ్ వాల్ పదకొండు లక్షల రూపాయలతో మనకి శాంక్షన్ అయింది. ఆ శాంక్షన్ అయింది కాంట్రాక్టర్ గారు జాప్యం చేస్తున్నారు. వారి మీద తగు చర్యల నిమిత్తం సిఫారసు చేయడం జరుగుతుంది. అవసరమైతే కొత్త కాంట్రాక్టర్కి ఆ వర్క్ అలాట్ చేసే విధంగా, లేదు పాత అయినా వేగవంతంగా ఈ వర్క్ కంప్లీట్ చేస్తే మనకి ఈ పశువులు కానీ ఇవన్నీ కూడా బస్ స్టేషన్లోకి ఎంటర్ కాకుండా ఉండటానికి, అలాగే డ్రైనేజ్ సౌకర్యం మెరుగుపరచడానికి దానికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేయడానికి ఒక పది రోజుల్లో ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా ఉండి దాని ఆ విధంగా నివేదిక తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా మార్కాపురం బస్ స్టేషన్ని ఒక ప్రయాణికులకు అనువైన వాతావరణం తీసుకొచ్చేసేసి మహిళా ప్రయాణికులు మరింత చేరువగా ఏపీఎస్ఆర్టీసీకి చేరువ అవటానికి ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం జిల్లా ప్రయత్నిస్తుంది. Thank you. అండి, బస్ స్టాపుల్లో దాదాపు తొమ్మిది ఎనిమిది ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఎనిమిది ప్లాట్ఫామ్స్లో కూడా మనకి మేజర్ సెక్టర్స్ వచ్చేపాటికి ఒంగోలు, శ్రీశైలం, ఇక్కడ విజయవాడ, ఈ మూడు సెక్టర్స్ ప్రధానమైనవి. ఇంకోటి నంద్యాల మేజర్గా. ఇవి కాక పల్లెటూర్లు ఉన్నాయి. మనకి ఎనిమిది ప్లాట్ఫామ్స్ కూడా రీఆర్గనైజ్ చేసేసుకొని ఒంగోలు బస్సులను కూడా బయట సీసీ లేని చోట పెట్టకుండా అన్నీ కూడా ప్లాట్ఫామ్స్ టచ్ అయ్యేటట్టు ఆ విధంగా చర్యలు తీసుకుంటానికి కూడా మేము ఇప్పుడు మన డిపో మేనేజర్ గారితో డిస్కషన్ జరుగుతుంది.